మనకి ఈ సభను ఉద్దేశించి మాట్లాడుకొచ్చిన మన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందరూ మన యొక్క వ్యవసాయ శాఖ ఖమ్మం డివిజన్ తరఫున స్వాగతం, సుస్వాగతం. సార్, ఇప్పటిదాకా సైంటిస్టు, డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, మన పిఎసిఎస్ చైర్మన్స్, రైతు సంఘం వాళ్ళు ఇంటరాక్ట్ అయ్యారు సార్. సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. మీరు ఈ సభను ఉద్దేశించి మాట్లాడారు.
అందరికీ మరొకసారి నమస్కారం. ఈరోజు రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ ముజమ్మిల్ ముజమ్మిల్ ఖాన్ ఐఏఎస్ గారికి కృషి మహిళల తరపున ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా కార్యక్రమానికి చేసిన డిస్ట్రిక్ట్ రైతు సమన్వయ సమితి కోఆర్డినేటర్ నల్లమల్ల వెంకటేశ్వరరావు గారికి, సుధాకర్ గారికి, ఆత్మ చైర్మన్ గారికి, డిఓ పుల్లయ్య గారికి, అదేవిధంగా కార్యక్రమానికి ఇచ్చేసిన రైతు సోదరి సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. సరే, ఈ కార్యక్రమం అనేది తెలంగాణ వ్యాప్తంగా కూడా వరకు వారానికి రెండు రోజుల పాటు రైతులకు ముఖ్యంగా ఆరు అంశాల మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది సార్. దాంట్లో మొదటి అంశంగా యూరియాను తక్కువగా వాడటం, తద్వారా సాగు ఖర్చును తగ్గించడం. ఎందుకంటే సార్, చాలా వరకు కూడా మనం చెప్పిన రికమెండేషన్స్ కంటే కూడా యూరియా అనేది కూడా ఎక్కువ కూడా అప్లికేషన్ చేయడం జరుగుతుంది సార్. ఎప్పుడైతే కనుక యూరియా ఎక్కువ వేయడం వల్ల కూడా చాలా వరకు కూడా మన ఇటు సాగు ఖర్చు పెరిగిపోవడం, రెండవది ఎప్పుడైతే కనుక మోతాదుకి మించిన యూరియా వేయడంతో రకరకాల చీడపీడలు, పురుగులు, తెగులు కూడా అటాక్ రావడం, తద్వారా మళ్ళీ రైతులు వాటిని కంట్రోల్ చేయడం కోసం కూడా రకరకాల పురుగు మందులు, తెగులు మందులు కొట్టడం కూడా జరుగుతుంది సార్. దాంతోపాటు ఎప్పుడైతే కనుక ఎక్సెస్ అప్లికేషన్ ఆఫ్ యూరియా వేసినప్పుడు కూడా చాలా వరకు మన సాయిల్ కానీ భూమి అదేవిధంగా నీళ్లు కూడా కలుషితం అవుతున్నాయి సార్. ఎక్సెస్ అప్లికేషన్ యూరియా వేయడం వల్ల కూడా సూక్ష్మ పోషకాల లభ్యత, ముఖ్యంగా ఎన్పికే కాకుండా మిగతా ఉండే జింక్ కానీ లేకపోతే మ్యాంగనీస్ కానీ ఇట్లా సూక్ష్మ పోషకాల లభ్యత కూడా తగ్గిపోతుంది సార్. అదేవిధంగా ఎక్సెస్ యూరియా వేయడం వల్ల కూడా మొక్క వీక్ అయిపోతుంది. ఎప్పుడైతే కనుక మొక్క వీక్ అయినప్పుడే మన రకరకాల చీడపీడలు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈవెన్ కూడా మన రికమెండేషన్ కంటే ఎక్కువ వేసినప్పుడు కూడా ఈల్డ్స్ కూడా తగ్గిపోవడం కూడా మన రీసెర్చ్ కూడా చేయబడుతుంది సార్. కాబట్టి మన ఖమ్మం జిల్లాలో కూడా లాస్ట్ టైం కూడా యాసంగిలో కూడా మనకి ఎంతైతే టార్గెట్ ఉందో టార్గెట్ కంటే ఎక్కువ కూడా యూరియా ఫెర్టిలైజర్స్ కూడా అప్లికేషన్ చేయడం జరుగుతుంది సార్. అది ప్యాడీలో కానీ ఇక్కడ కాటన్ లో కూడా చిల్లీ సార్. ఎందుకంటే వరిలో మనం చెప్పేది ఏంటంటే సార్, నలభై నుంచి నలభై ఎనిమిది కిలోలు నత్రజని వేయాలి సార్. అంటే నలభై నుంచి నలభై ఎనిమిది కిలోలు నత్రజని అంటే ఒక రెండున్నర బస్తాల యూరియాలో వేయాలి సార్. కానీ వరిలో కూడా సుమారుగా ఐదు నుంచి పది బస్తాలు యూరియా వేస్తున్నారు సార్. అంటే మన recommendation two and half bags sir urea. So అదే విధంగా పత్తికి వచ్చేసరికి మనం నలభై ఎనిమిది కిలోల నత్రజని వేయాలి సార్ ఎకరానికి. నలభై ఎనిమిది కిలోల నత్రజని పత్తి కంటే సుమారు రెండున్నర బస్తాల యూరియానే వేయాలి సార్. అదే విధంగా మనకు మొక్కజొన్నకు వచ్చేసరికి సుమారు డెబ్బై రెండు నుంచి ఎనభై కిలోల నత్రజని ఇచ్చే ఎరువులు, అంటే డెబ్బై రెండు నుంచి ఎనభై కిలోల నత్రజని ఎరువులు అంటే ఒక్క యూరియా బస్తాలో మనకు హండ్రెడ్ కేజీస్ లో ఫార్టీ సిక్స్ కేజీస్ నైట్రోజన్ ఉంటుంది సార్. మనకు ఆల్రెడీ బయట సేల్ అయ్యేది ఫార్టీ ఫైవ్ కేజీస్ సార్, దాంట్లో ఒక ట్వంటీ త్రీ కేజీస్ ఉంటుంది. అంటే ఎయిటీ కేజీస్కి ఎంతైతే మనం వేయాలని సూచిస్తామో దాంట్లో చూసుకొని వేసుకోవాలి సార్. ఈవెన్ మనకు చిల్లీలో కూడా సార్ మూడు వందల కిలోల నత్రజని ఇచ్చే ఎరువులు అంటే హెక్టార్కి వేయాలి సార్. కానీ చిల్లీలో కూడా almost farmers twenty five bags వరకు కూడా తగ్గట్లేదు సార్. సో దీని వల్ల కూడా కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెరిగిపోతే ఇన్ టర్న్ కూడా మనకు ఈ రకరకాల చీడపీడలు కూడా అటాక్ అవుతుంది. సో దాని యొక్క ముఖ్య అంశంపై కూడా మనం ఫస్ట్ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం సార్. రెండోది కూడా సార్, చాలా వరకు కూడా మన వివిధ పంటల్లో వచ్చే పురుగు తెగుల కోసం కూడా రకరకాల రైతులు ఈ ప్లాంట్ ప్రొటెక్షన్ కెమికల్స్ అంటే పురుగు మందులు కానీ తెగుల మందులు కొట్టడం జరుగుతుంది సార్. ఎప్పుడైతే కనుక మోతాదుకు మించి కొట్టినప్పుడు కూడా సార్ చాలా రకాల మనకు ఈ పెస్టిసైడ్ రెసిడ్యూస్ పురుగు మందుల అవశేషాలు ఉండడం జరుగుతుంది. అదే విధంగా పురుగు తెగులు కూడా మనకు డోసెస్ మించి కొట్టినప్పుడు వాటికి తట్టుకునే శక్తి కూడా ఏర్పడుతుంది సార్. అదే విధంగా ఈ నత్రజని ఎరువులతో పాటు కూడా ముఖ్యంగా కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వేయడంతో కూడా భూమిలో చౌడు ఏర్పడుతుంది సార్. దాంతో పాటు కూడా ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో మనం టెస్ట్ చేసినప్పుడు ఏంటంటే సార్ చాలా వరకు కూడా సాయిల్స్ మనకి ఎంతైతే కనుక ఫాస్ఫరస్ ఉందో చాలా ఉంది సార్. అయినా కూడా ఫాస్ఫరస్ అప్లికేషన్ కూడా ఎక్సెస్ గా వేయడం జరుగుతుంది సార్. దాంతో చాలా వరకు మన సెలినిటీ ప్రాబ్లం వస్తుంది సార్. సో దీంతో సాయిల్ కూడా పొల్యూట్ అయిపోతుంది కాబట్టి ఎంతైతే రికమెండ్ చేస్తున్నామో అంతే కనుక మనం వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే sir, soil test based fertilizer వేసుకోవాలి సార్. అంటే ఉదాహరణకి నత్రజని వచ్చేసరికి నూట పన్నెండు నుంచి రెండు వందల కిలోల నత్రజని వేసుకోవాలి సార్ అని యావరేజ్ ఉంటుంది సార్. ఒకవేళ నూట పన్నెండు కిలోల కంటే తక్కువ ఉంటే అప్పుడు జనరల్ గా ప్రతి క్రాప్ కూడా మనం రికమెండేషన్ ఇవ్వడం జరుగుతుంది సార్. వన్ ట్వెల్వ్ కేజీస్ కంటే తక్కువ ఉంటేనే అప్పుడు థర్టీ పర్సెంట్ వేసుకోవాలి. ఒకవేళ నూట పన్నెండు నుంచి రెండు వందల కిలోల మధ్యలో ఉంటే ఎంతైతే రికమెండ్ చేస్తారో అంతే వేసుకోవాలి సార్. ఒకవేళ రెండు వందల ఇరవై నాలుగు కిలోల కంటే ఎక్కువ మన సాయిల్ హెల్త్ కార్డులో ఉన్నట్లయితే అప్పుడు థర్టీ పర్సెంట్ తగ్గించుకోవాలి సార్. బట్ ఇది కొద్దిగా మనకు అమల్లో కొద్దిగా జరగట్లేదు సార్. ఈవెన్ ఫాస్ఫరస్ వచ్చేసరికి కూడా సార్ మనకి యావరేజ్ గా పదకొండు నుంచి ఇరవై నాలుగు కిలోల ఎకరానికి అనేది మనకి సాయిల్ హెల్త్ కార్డులో ఉన్నట్లయితే ఎంతైతే రికమెండ్ చేస్తారో అంతే వేసుకోవాలి సార్. ఒకవేళ తక్కువ లెవెన్ కేజీస్ కంటే తక్కువ ఉంటే అప్పుడు థర్టీ పర్సెంట్ వేసుకోవాలి. ట్వంటీ ఫోర్ కేజీస్ కంటే ఎక్కువ ఉంటే థర్టీ పర్సెంట్ తగ్గించుకోవాలి. ఈవెన్ అదేవిధంగా పొటాషియం కూడా యాభై ఎనిమిది నుంచి నూట ముప్పై ఆరు కిలోలే మనం ఉన్నట్లయితే ఎంతైతే రికమెండ్ చేస్తారో అంతే వేసుకోవాలి సార్. సో ఎప్పుడైతే కనుక ఇది ఇండిస్క్రిమినేట్ గా వాడినప్పుడు కూడా సార్ మనకు చాలా వరకు కూడా ఈ సాయిల్ హెల్త్ కంటామినేషన్ అవుతుంది సార్. ఈవెన్ కూడా ఆర్గానిక్ మెన్యూర్ సార్. సో ముఖ్యంగా ఆర్గానిక్ మెన్యూర్ వచ్చేది మన ఫామ్ యార్డ్ మెన్యూర్, పశువుల పెంట కానీ కోళ్ళ లేకపోతే పశువుల పెంట కొద్దిగా తగ్గిపోయింది సార్. తద్వారా మన సాయిల్ మనం వేసిన ఏ ఫెర్టిలైజర్స్ కూడా ముఖ్యంగా యూరియా వేసామనుకోండి సార్. యూరియా వేసినప్పుడు మొక్క ఎప్పుడు కూడా యూరియా రూపంలో తీసుకోవాలి సార్. ఆ యూరియా అనేది కూడా నైట్రేట్ ఎన్ఓ త్రీగా మన సాయిల్ ఫెర్టిలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది సార్. సో దాంతో పాటు కూడా ముఖ్యంగా మనకు చాలా ఆల్రెడీ వానాకాలం వస్తుంది కాబట్టి సార్ మేము చాలా కంపెనీస్ రిసీవ్ చేసుకుంటున్నాం సార్. ఏంటంటే ఫార్మర్స్ కి మనకు సీడ్ లో నాలుగు రకాల సీడ్స్ ఉంటాయి సార్. ఒకటి బ్రీడర్ సీడ్ అని, ఫౌండేషన్ సీడ్ అని, సర్టిఫైడ్ సీడ్ అని, ట్రూత్ఫుల్ లేబుల్డ్ సీడ్ అని. Breeder seed, foundation seed, certified seeds వాటికి ట్యాక్స్ ఇస్తారు సార్. ట్రూత్ఫుల్లీ లేబుల్స్ అంటే జనరల్ గా బయట కంపెనీ వాడు ఏంటంటే సార్ వాడు సొంతంగా వాడే సర్టిఫికేషన్ చేసేది ఎక్కువ కూడా మనకు హైబ్రిడ్స్ లో కానీ వెజిటేబుల్స్ లో ఇవన్నీ కూడా T L seeds sir, truthfully label seeds sir. So చాలా మంది మనకు వానాకాలం స్టార్ట్ అయింది అనేసరికి చాలా రకాల విత్తనాల కంపెనీలు కానీ ఊర్లోకి రావడం జరుగుతుంది సార్. వాటికి రసీదులు ఏముండవు సార్. ఫార్మర్స్ కూడా ఒకే మనకు ఒక వన్ ఎకర్లో ఉన్నట్లయితే త్రీ టు ఫోర్ హైబ్రిడ్స్ వేస్తారు సార్. అది ఒక్కొక్క టైం ఒక్కొక్క హైబ్రిడ్ ఒక్కొక్క టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉంటుంది. తద్వారా మనకు ఫార్మర్స్ ఆ సీడ్ బిల్ కూడా ఉండట్లేదు సార్. మన కంపెనీకి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఫార్మర్స్ నకిలీ సీడ్ అని చెప్తున్నారు, ఇక్కడ సీడ్ బిల్ ఏముండట్లేదు సార్. అది మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు, దానికి జర్మినేషన్ పర్సంటేజ్ ఎంత ఉంది, నిజంగా సర్టిఫైడ్ సీడా లేదా, లేకపోతే ఆ పర్టికులర్ సీడ్ మనకు ఆ సాయిల్ రికమెండేషన్ ఉందా లేదా. కాబట్టి దాని మీద కూడా కంపల్సరీ రైతులు ఈ రసీదును భద్రపరచుకోవాలి. తద్వారా నెక్స్ట్ వాళ్ళు రాబోయే కాలంలో కనుక ఇట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మళ్ళీ వాటికి వాళ్ళకు ఇది అడ్వాంటేజ్ ఉంటుందనే ఉద్దేశంతో కూడా దాని రసీదులు కూడా భద్రపరచుకోవడం అనేది కూడా దాని మీద అవేర్నెస్ చేస్తున్నాం సార్. సో దాంతో పాటు కూడా సార్ సాగునీటిని ఆదా చేయడం, భవిష్యత్తు తరాలకు ఇవ్వడం, ఇది ఫోర్త్ కాన్సెప్ట్ సార్. ముఖ్యంగా ఏంటంటే సార్ మన ఖమ్మం జిల్లాలో మేజర్ గా గ్రో చేసే క్రాప్స్ వచ్చేసరికి వరి సార్. వరి సుమారు వానాకాలంలో రెండున్నర లక్షల ఎకరాల వరకు వేస్తున్నారు సార్. పత్తి వచ్చేసరికి సుమారు లక్ష నలభై నుంచి రెండు లక్షల వరకు ఎకరాలు వేస్తున్నారు సార్. మిరప వచ్చేసరికి చేంజ్ అవుతుంది సార్. లాస్ట్ టైం లక్ష ఎకరాల వరకు వేసారు సార్, ముప్పై ఐదు వేల ఎకరాలే వేసారు సార్. అదేవిధంగా ఒకప్పుడు ఖమ్మం జిల్లా అంటే మనకు అపరాలు ముఖ్యంగా కంది కానీ పెసర కానీ వేసేవారు సార్. దాని విస్తీర్ణం తగ్గిపోతుంది సార్. కేవలం మనకి ఎక్కువ కూడా మనకు ప్యాడీ ఎక్కువ ఉంటుంది. సో ప్యాడీలో కూడా ఏంటంటే సార్ జనరల్ గా మనకు ఒక్క కేజీ రైస్ పండించడానికి సుమారు మూడు వేల నుంచి ఐదు వేల లీటర్ల నీటి అవసరం ఉంటుంది సార్. సేమ్ అదే ప్యాడీ తోటి మనం వానాకాలం ఎట్లా తప్ప సార్, ఎందుకంటే వానాకాలం మనం ఎంత చెప్పినా రైతులు వింటారు. యాసంగిలో మనం కంపల్సరీ క్రాప్ రొటేషన్ వేసుకుని నెక్స్ట్ ప్యాడీ కాలేజ్ లో కానీ పెసర కానీ మినుము కానీ లేకపోతే ఏదైనా మనకు జనుము కానీ ఏదైనా వేసుకున్నా కూడా మనకు అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంటుంది సార్. సాయిల్ ఫెర్టిలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది సార్. ఎందుకంటే రాబోయే రోజుల్లో సాగునీటి కూడా మనకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది సార్. మొత్తం కూడా మనకు కంప్లీట్ గా ప్యాడీకి వెళ్ళినట్లయితే ప్యాడీకి టోటల్ సుమారు four hundred M M water requirement ఉంటుంది సార్ డిఫరెంట్ స్టేజెస్ లో. దాంట్లో ప్యాడీలో కూడా ట్రాన్స్ప్లాంట్ అంటే జనరల్గా ఎక్కువ కూడా ఫార్మర్స్ నాటు వేసే పద్ధతికి వెళ్తున్నారు సార్. నాటు వేసే పద్ధతి కాకుండా మనకు నేరుగా విత్తే పద్ధతి, అంటే మెట్టలో వేసుకోవచ్చు సార్, లేకపోతే మాగాణిలో కూడా మనం డైరెక్ట్ చల్లుకోవచ్చు, లేకపోతే డ్రమ్ సీడ్ తరపు కానీ వెళ్ళబెట్టచ్చు సార్. ఈవెన్ మన కేవీకే వైరల్ తరఫున కూడా మనకు యూనివర్సిటీ తరఫున కూడా మేము డ్రోన్స్ తోటి కూడా ఎట్లా మనము ఈ బ్రాడ్కాస్టింగ్ చేయొచ్చు, అదే విధంగా ఈవెన్ మనకి సీడ్ డ్రిల్స్ తో కూడా ఎట్లా చేయొచ్చు అని కూడా మనం డెమోన్స్ట్రేషన్ కూడా చేస్తున్నాం సార్. తద్వారా మనకి ట్రాన్స్ప్లాంటింగ్ తో పోల్చినట్లయితే మనకి డైరెక్ట్ సీడింగ్ లో సుమారు twenty five to thirty percent water save చేసే అవకాశం ఉంటుంది సార్. సో ఆ సాగునీటి మీద కూడా మనము దీన్ని అవేర్నెస్ చేస్తున్నాం సార్. దాంతో పాటు కూడా ముఖ్యంగా నెక్స్ట్ ఒకే పంట కాకుండా కంపల్సరీ క్రాప్ రొటేషన్ వేసుకోవాలని చెప్తున్నారు. వానాకాలం యాసంగి కంప్లీట్ గా మనకు ప్యాడీ ప్యాడీ వేసినట్లయితే సార్ సాయిల్ ఫెర్టిలిటీ కానీ తగ్గిపోతుంది. అదేవిధంగా కూడా మనకి పెద్దగా కూడా ప్యాడీ కూడా రెమ్యూనరేటివ్ క్రాప్ కూడా ఉండట్లేదు సార్. సో క్రాప్ రొటేషన్ చేసినప్పుడే మనకు సాయిల్ మైక్రోబియల్ చేంజ్ అవుతుంది. ఈవెన్ తర్వాత మనకు సాయిల్ లో న్యూట్రియన్స్ అనేది కూడా మనకు అది అప్టేక్ తర్వాత మళ్ళీ దానికి రిటైన్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రాప్ రొటేషన్ కూడా చేసుకోవాలని కూడా దాంట్లో ఏ క్రాప్ చేసుకోవాలని కూడా దాని గురించి చెప్తున్నాను సార్. లాస్ట్ చివరి అంశం వచ్చేసరికి పర్యావరణం సార్. ఎందుకంటే సార్ చాలా వరకు కూడా ఒకప్పుడు ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు సార్. ఏదైనా కూడా మనకు ఇప్పుడు అన్సీజన్ రెయిన్స్ పడుతుంది సార్. లాస్ట్ వన్ వీక్ నుంచి కనుక మార్నింగ్ టెంపరేచర్స్ మనకు థర్టీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది రికార్డ్ అవుతుంది సార్. ఈవినింగ్ వర్షాలు పడుతున్నాయి. బట్ ఒకప్పుడు ఇట్లా లేదు సార్. సో ఈ అన్సీజనల్ రెయిన్స్ కానీ లేకపోతే ఒక వన్ మంత్ లో పడాల్సిన రెయిన్ ఫాల్ మొత్తం కూడా మనకు వన్ డే లో పడుతుంది సార్. లాస్ట్ టైం మనకు ఆగస్టు సెప్టెంబర్ సెప్టెంబర్ చూసినట్లయితే సార్ ఒక్కొక్క మండలంలో సుమారు ఆల్మోస్ట్ నూట యాభై నుంచి రెండు వందల మిల్లీమీటర్ ముఖ్యంగా మనకి ముదిగొండ కానీ చింత కానీ మధిర కూసుమంచి పడుతున్నాయి సార్. సో ఇదంతా కూడా ముఖ్యంగా మనకి క్లైమేట్ అనేది కూడా ఎఫెక్ట్ అవుతుంది సార్. ఎందుకంటే అగ్రికల్చర్ టోటల్ కూడా సార్ పంట వేయడం రైతు బట్టి ఉంటుంది సార్. కానీ ఆ పంట ఏ విధంగా దిగుబడి వస్తుంది, దాంట్లో వచ్చే చీడపీడలు మొత్తం కూడా వాతావరణం మీద డిపెండ్ అయి ఉంటాయి సార్. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కూడా పురుగు తెగులు కూడా అటాక్ పెరగడం తగ్గడం అవుతుంది సార్. పంట దిగుబడులు కూడా ముఖ్యంగా ఏంటంటే ఒక వన్ డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్స్ పెరిగేసరికి కూడా పంటలు కూడా సుమారు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ దిగుబడి కూడా తగ్గుతుంది. అంటే ఇది బయటికి కనబడదు సార్, బట్ ఏంటంటే మనకు ఈల్డ్స్ లెవెల్ చూసినప్పుడు మనకు అది తెలిసిపోతుంది సార్. కాబట్టి కంపల్సరీ మన పర్యావరణాన్ని కాపాడాలి. పర్యావరణాన్ని కాపాడాలి ముఖ్యంగా మనం చెట్లను పెంచాలి. సో ఎప్పుడైతే చెట్లను పెంచినప్పుడే ముఖ్యంగా మనకు రెయిన్స్ కూడా అన్సీజన్ రెయిన్స్ పడడం కానీ లేకపోతే సకాలంలో మనకు వర్షాలు పడడం కూడా మనకు అయ్యే అవకాశం ఉంటుంది సార్. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఏమైతుందంటే సార్ ఇక్కడ కూడా మనకు ఫార్మర్స్ ఎన్ఎస్పీ లెఫ్ట్ కెనాల్ మీద కూడా ఎక్కువ ఆధారపడి ఉంటుంది సార్. అదేవిధంగా మనకు పాలే రిజర్వాయర్, అదేవిధంగా బేతుపల్లి రిజర్వాయర్ ఉంటుంది సార్. సో ఎప్పుడైతే కనుక మనకు టైం రెయిన్ ఫాల్స్ పడినప్పుడు సార్ చాలా కూడా మనకు ట్రాన్స్ప్లాంటింగ్స్ కానీ సోయింగ్స్ కూడా డిలే అవుతున్నాయి సార్. ఎప్పుడైతే కనుక మనకు సోయింగ్స్ ఇవన్నీ కూడా డిలే అవ్వడం తద్వారా మనకు కూడా ఈల్డ్స్ కూడా తగ్గిపోవడం, అదేవిధంగా పెస్ట్ డిసీజ్ అంటే కూడా ఎక్కువైపోతుంది. సో ఇదంతా కూడా మనకు ఎన్విరాన్మెంట్ అంతా కూడా మనకి ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి కంపల్సరీ మనం చెట్లను పెంచాలి, తద్వారా మన పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాలి. ముఖ్యంగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ కూడా సార్, ఒకప్పుడు హైదరాబాద్ లో ఉండే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూసినట్లయితే ఇప్పుడు కూడా మనకు దగ్గరికి ఖమ్మం కూడా హైదరాబాద్ నియర్ అవుతుంది సార్. చలికాలంలో కనుక చూసుకున్నట్లయితే సార్ మార్నింగ్ టైంలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది కూడా చాలా తగ్గిపోతుంది, మరీ ఘోరంగా అది ఎక్కువ ఉంటుంది సార్. తద్వారా మనకు రకరకాల లంగ్ ప్రాబ్లమ్స్ కానీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి అగ్రికల్చర్ అదే విధంగా మన మనుషుల యొక్క ఆరోగ్యం కూడా మనకు పర్యావరణం మీద ఆధారపడ్డది కాబట్టి పర్యావరణాన్ని కాపాడాల్సిన మన అందరి బాధ్యత కాబట్టి అందరూ కూడా మనం కంపల్సరీ చెట్లు నాటాలనేది కూడా మనం దీని మీద అవేర్నెస్ చేస్తున్నాం సార్. టోటల్ ఈ ఆరు అంశాల మీద కూడా సార్ మన ఖమ్మం జిల్లాలో కూడా వీక్లీ టూ డేస్ కూడా సైంటిస్ట్ అందరూ అదేవిధంగా ఎల్ఏఆర్ఎస్ మధ్య కేవీకే వైరా కూడా మనకు రైతు వేదికలు కూడా మనం డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ తరఫున కూడా ఈ సిక్స్ ఐటమ్స్ మీద కూడా మనం చేస్తున్నాం sir. Thank you very much sir.
మహిళా రైతులు కలెక్టర్ గారిని గ్రీట్ చేయవలసింది. ఇక్కడ ఒక ఫార్మర్ దేశీ వెరైటీ ప్యాడీ వేస్తున్నాడు సార్ పక్కన. బాబు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయిరామ్. కలెక్టర్ గారికి ఇంతకుముందు నేను మార్కెట్ ఓపెనింగ్ రోజు కలిసి మాట్లాడాను. ఇప్పుడు వెంకటేశ్వర గారు, సుధాకర్ గారు, మనం రసాయనాలు వాడ వాడద్దు, మన భూమిని మనం పాడు చేసుకుందాం అని చెప్పి అందరికీ అవగాహన చేసి పరిచారు. దాంట్లో ప్రభుత్వం యూరియాని తక్కువ వాడాలని చెప్తుంది. అసలు ఎటువంటి రసాయనాలు, పురుగు మందులు లేకుండా భూమిని పండియవచ్చు అని చెప్పి చాలా మంది ప్రయోగాలు చేస్తున్నారు. చాలా మంది ప్రయత్నాల్లో భాగంగా నేను ఒకటి నాలుగు సంవత్సరాల నుంచి దేశీయ రకం విత్తనాల కోసం ప్రయత్నిస్తుంటే గత యాసంగిలో నాకు పుంజుపట్టాలు తీసుకొచ్చింది సార్, తూర్పుగోదావరి జిల్లా నుంచి. దాంట్లో భాగంగా ఈ బఫరూపి, నవారా ఈ ఈ విత్తనాలు కలిసి వచ్చాయి సార్ దాంట్లో. అయితే ఇప్పుడు మనం ఇది బ్లాక్ రైస్ సార్, ఇది బఫరూపి. ఈ విత్తనాన్ని సేకరించడానికి చాలా మంది చాలా విధాలుగా కష్టపడుతున్నారు. మనం ఇక్కడ పండిస్తున్న ఆర్ఎన్ఆర్ కావచ్చు, సాంబా కావచ్చు, ఈ విత్తనాల ద్వారా మనకి బీపీలు, షుగర్లు స్టార్ట్ అయ్యి రోడ్ మనం జనాలు ఎలా అనారోగ్యం పాలవుతున్నారో అందరూ చూస్తా ఉన్నాం. దీంట్లో మనం బహురూపి వాడితే మన మోకాళ్ళ నొప్పులు, ఆరు నెలలు వాడే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి సార్. రక్తశాలి రైస్ వాడితే మనకి రక్తహీనత నుంచి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండవచ్చు. ఆహారమే ఆరోగ్యం అనేది మన రామచంద్రరావు గారు గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తూ ఏలకొండపల్లి బౌద్ధ స్తూపంలో ఆరోగ్యాన్ని అందరికీ ఆరోగ్యం పరుస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా నేను వారికి సివిల్, నాకు బీటెక్ సివిల్ సార్, రామచంద్ర గారికి బిల్డింగ్ కడుతున్నాను నేను. బిల్డింగ్ కడుతున్న టైంలో వారు బయట నుంచి కొన్ని విత్తనాలు తెప్పించినప్పుడు నేను కూడా పండించుకోవాలి. ఈ పంట అనేది నేను అమ్మడానికి డబ్బుల కోసం కాకుండా నా సొంత వ్యక్తిగతమైన ఆరోగ్యం కోసం అని చెప్పి తెచ్చుకుని నేను గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేశాను సార్. అదే భాగంలో ఇప్పుడు మన దగ్గర నేను రెడ్ రైసు, నవల, కాలాబాడి, మైసూర్ మల్లిక, ఉజుపటాలియా, మాపిలై సాంబా, రక్తలింగి ఈ రకాలు నేను అందుబాటులో ఉంచాను సార్. రైతులు నేను చెప్పేది ఏంటంటే ఈ రకం మీకు నేను విత్తనాలు ఇస్తాను, మీరు పండించి అంటే ఎటువంటి పెట్టుబడి లేకుండా గో ఆధారితంగా గో మన ఆవు మూత్రంతో గోపేడతోటి ఎలా పండించాలనేది నేను చెప్తాను మీకు. మీరు పండించిన బియ్యం మీరు ఇంట్లో తినడానికి ఉంచుకున్న మిగిలిన బస్తాకి డెబ్బై రూపాయల బస్తా రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున నేనే కొంటాను. ప్రతి మీకు ఎన్ని వడ్లు ఉన్నా నేనే కొంటాను. ఇప్పుడు మీరు ఆల్రెడీ వడ్లు పండించారు, పండించి బయట పంపిస్తా ఉన్నారు, వారం పది రోజులు డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీరు ఎన్ని క్వింటాలు మీకు మా రైతులకు ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఇస్తాను. మీ ఆరోగ్యానికి తగ్గట్టు మీరు మార్చుకొని ఆహార వస్తు మార్పిడి మార్చుకొని మిగిలిన ఎన్ని బస్తాలు ఉన్నా ధాన్యం ఎన్ని టన్నులు ఉన్నా సరే, అంటే నేను ఒక్కనే కాదు, నా వెనక ఒక వ్యవస్థ ఉంది, వాళ్ళు చేస్తున్నారు. ఇది ఆరోగ్యం కోసం కానీ వేరే స్వలాభం కోసం ఎవరు చేయలేదు. మీ దగ్గర ఎన్ని బస్తాల ధాన్యం ఉన్నా నేను కొనుక్కోవడానికి అడిగి ఉన్నారు. మీ నుండి ఒక రైతు ముందుకు వచ్చిన మీ దగ్గర ఉండి మందు కొట్టకుండా ఎటువంటి క్రిమిసంహారాలు కానీ యూరియా కానీ ఏం వాడకుండా ఇక్కడ తను ఉన్నారు, ఆయన పక్కనే నా పొలము, తను నన్ను అర్థం చేస్తున్నారు సార్. నేను చేసిన వాళ్ళు నవ్వారు, ఏం చేస్తావు, నీ వల్ల ఏమవుతుంది, వెనకటి వెనకటి కాలం అంటే వెనకటి కాలం పంట రావాలి, భూతాపాన్ని మనం తగ్గించాలి, మన భూ భూమిలో బలం కావాలంటే ఈ సమయంలో నవధాన్యాన్ని సేంద్రియ కర్బన కింద మనం చల్లుకుంటే గానీ, భూమికి మనం అన్ని లవణాలు పోషణాలని అందిస్తే గానీ ఈ పంట మన చేతికి వస్తుంది. కాబట్టి ప్రతి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు సంప్రదిస్తే నా తరపు ఉన్న వాళ్ళతో కానీ నేను చేపిస్తాను. మీరేమన్నా ఎలా చేయాలనేది నేను గైడెన్స్ ఇస్తాను. దాని ద్వారా మీ దగ్గర మిగిలిన మీ ఇంట్లో తినంగా మిగిలిన వడ్లు నేను కొనుక్కుంటాను. మీ డబ్బులు ఇమీడియట్ ఇచ్చేసి మీ ధాన్యం తీసుకుని వెళ్తాను.
చాలా సంతోషం. మీ గ్రామంలో ఇంజనీరింగ్ చదివి సాయిరాం దేశ అభినందనలు తెలియజేస్తూ కలెక్టర్ గారి చేతుల మీదుగా మా సాయిరాంని సత్కరించాల్సింది. Thank you sir.
Sairam గారు, సాయిరామ్ గారు, సో మీరు ఏవైతే మీ దగ్గర ఉన్న వెరైటీస్ మీరు కనుక ఒక అర కేజీ మాకు ఇచ్చినట్లయితే సార్, యాక్చువల్గా కేవీకే వైరస్ సార్, ఎవరైతే రైతులు కనుక ఏంటంటే ట్రెడిషనల్ వెరైటీస్ కనుక కల్టివేట్ చేస్తున్నారు సార్, అట్లాంటి వెరైటీస్ మనం పీపీపీ ఎఫ్ఆర్ఏ అని Protection of Plant Varieties and Farmer Registration Act కింద మనం రిజిస్టర్ చేస్తున్నాం సార్. ఆ వెరైటీ ఫార్మర్ మీదనే రిజిస్టర్ అవుతుంది సార్. తద్వారా రేపు ప్రైవేట్ కంపెనీ కానీ లేకపోతే ఎవరైనా కానీ దాంట్లో క్యారెక్టర్ యూజ్ చేసుకుంటే ఒక ఫార్మర్ కి రాయల్టీ వస్తుంది సార్. ఆల్రెడీ మనకి బెంగళూరు ఒక ఫార్మర్ సార్ మ్యాంగో అదేవిధంగా బ్రింజాల్ సీడ్లింగ్స్ తోటి ఆ ఫార్మర్ కి సుమారు కోటి రూపాయలు అదే అదొక ఇన్కమ్ వచ్చింది సార్. కాబట్టి ఎవరైనా రైతులు ఉన్నా కూడా సార్, మన కేవీకే వారికి కనుక ఏంటంటే ట్రెడిషనల్ వెరైటీ తీసుకెళ్తే మన డస్ట్ టెస్ట్ చేస్తారు సార్, డిస్టింక్ట్నెస్ యూనిక్నెస్ స్ట్రెంత్ అని మనం ఢిల్లీకి పంపిస్తాం సార్. పంపించిన తర్వాత అది కనుక యూనిక్నెస్ ఉంది, అట్లాంటి వెరైటీ ఇంతవరకు రిజిస్టర్ కాలేదని కనుక ఉన్నట్లయితే ఆ వెరైటీ ఫార్మర్ మీద రిజిస్టర్ అవుతుంది సార్. ఫార్మర్కి కూడా రాయల్టీ వస్తుంది సార్. మీరు కూడా మీ దగ్గర ఉన్న వెరైటీస్ ఒకసారి ఫణిశ్రీ మేడం గారు అని ఉంటారు, మేడంకి ఒక హాఫ్ కేజీ ఇవ్వండి. దాంట్లో కనుక ఏదైనా ఒక డిఫరెంట్ వెరైటీ కనుక ఉన్నట్లయితే ఆ వెరైటీ మీ మీద రిజిస్టర్ అవుతుంది. Thank you sir.
రైతులు ఎవరైనా సరే కూరగాయలు పండించినా కిలోకి అరవై రూపాయలు, ఇక్కడ పది రూపాయల ధర పలికినా నీ దగ్గర రసాయనాల వాడకుండా పండించిన రైతులకైతే కిలోకి అరవై నుంచి డెబ్బై రూపాయలు పెట్టి రైతు కూరగాయలు కూడా కొంటాము. అది రస రసాయనాలు వాడిన వాడని వాడకుండా పండించిన అయితే రసాయనాలు వాడిన అయితే పట్టించుకోరు. ఇక్కడ పది రూపాయలు ఉన్నా సరే అరవై రూపాయలు పెట్టి ధర తీసుకుంటాము, ఎన్ని టన్నులైనా సరే తీసుకుంటాము. ఇది మన విజయరామ్ గారు వారి ద్వారా మేము వారి గైడెన్స్ మీద నడుస్తున్నాం సార్. విజయరామ్ గారిని కలిసి సేవ్ ఫౌండేషన్ ద్వారా ఇస్తున్నాము.
Thank you. ఇంకా ఎవరన్నా చదువుకునే పిల్లలు సెలవులకు వచ్చి కలెక్టర్ గారికి ఆడపిల్లలు అంటే ఇష్టం, ఎవరన్నా మాట్లాడతారా? డిగ్రీ, పీజీ వ్యవసాయం గురించి.
అందరికీ గుడ్ గౌరవనీయులైన కలెక్టర్ గారికి, చైర్మన్ గారికి, అందరికీ యువ శాస్త్రవేత్తలందరికీ నమస్కారాలు. నా పేరు నిఖిల. ఆ, నేను ఎంఎస్సి ఫోరెన్సిక్ సైన్స్ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. నేను జస్ట్ అంటే ఇక్కడ ఏదో మీటింగ్ జరుగుతుందని మా అమ్మగారు చెప్తే నేను ఇక్కడికి వచ్చాను. అయితే నేను ఇక్కడ రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే ఒక ప్రోగ్రామ్ ఉందని నాకు ఇంతకు ముందు తెలియదు. ఇక్కడికి వచ్చాక నేను చూశాను. అయితే ఇక్కడ నేను చాలా నేర్చుకున్నాను. అంటే సా యూరియా ఎందుకు యూజ్ చేయాలి, ఎందుకు తక్కువ యూజ్ చేయాలి, నత్రజని అనేది మ్, పొలాలకు ఎంత ఉపయోగపడుతుంది, ఇంకా పంట మార్పిడి అంటే ఏంటి, పంట మార్పిడి చేయడం వల్ల దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఆ, ఒక రసీదుని మనం ఎందుకు ఉంచుకోవాలి, దాని మీద ఏమేమి డీటెయిల్స్ చూడాలి, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఇయర్, రసీదుని ఎట్లా ఉంచుకోవాలి, ఒకవేళ కనుక అది మన మనం కొనుగోలు చేసిన యొక్క విత్తనం అనేది కరెక్ట్ యొక్క రిజల్ట్ని చూపించకపోతే మనం వెళ్ళి ఎట్లా వకాలత్ వేయాలి, ఏం నేర్చుకోవాలి, ఆ, ఆ, పర్యావరణాన్ని ఎట్లా కాపాడాలి, సాగునీరుని మనం ఎంతగానో ఉపయోగించుకోవాలి, ఇంకా సేంద్రియ పద్ధతి ద్వారా పండించిన వరి విత్తనాలు మా ఊర్లో ఒక అన్నయ్య పండిస్తున్నారని నాకు తెలియదు, ఇక్కడికి వచ్చాక నేను నేర్చుకున్నాను. అలా ఒకటి ఉంటుంది అని కూడా నేను ఇప్పుడే చూశాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
అలాగే ఈ సంవత్సరం నుంచి మన Telangana agriculture university, professor Jayashankar university వందకి నలభై సీట్లు ప్రతి సంవత్సరం వ్యవసాయదారుల పిల్లలకి రిజర్వేషన్ ఉంటది, ఏ క్యాస్ట్ అయినా కూడా. ఈ సంవత్సరం నుంచి జాబ్ కార్డులు ఉన్న వాళ్ళకి కూడా, ఏదైతే ఉపాధి హామీ కార్డు ఉన్న పిల్లలకు కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ బీఎస్సీ అగ్రికల్చర్ లో చదివే అవకాశం ఉంది. కాబట్టి అవకాశం ఉన్న రైతు సోదరులు మీ పిల్లలకి అవకాశం కల్పించండి. ఇప్పుడు మన ముఖ్య అతిథిగా చేసిన మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇక్కడికి రావడం మీ మా అందరి అదృష్టం. వారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసింది కోరుతున్నాను.
Thank you. వేదిక పైన గౌరవనీయులైన.